Hello friends, welcome to ELIP property. Friends, మన IT కారిడార్కి నియర్ బైగా డెవలప్ చేసిన ఒక గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో మనకు ల్యాండ్ ఓనర్కి సంబంధించిన TRIPLEX VILLAS అనేటివి రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది టోటల్ 22 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో HMDA and RERA అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ విల్లా ప్రాజెక్ట్ అండి. ఇందులో మొత్తం మనకు టోటల్ 174 విల్లాస్ ఉంటాయి. ఇందులో మనకు స్టార్టింగ్ విల్లా సైజ్ వచ్చేసి 267 స్క్వేర్ యార్డ్స్ నుంచి మనకు 563 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో మనకు విల్లాస్ కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 2905 2905 స్క్వేర్ ఫీట్ నుంచి 5100 స్క్వేర్ ఫీట్ 5100 స్క్వేర్ ఫీట్ సైజులో మనకు విల్లాస్ అయితే east, west and north facing main ఎంట్రన్స్తో construction చేశారండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న విల్లా యొక్క ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి 350 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో మనకు 4 BHK triplex villa అనేది కన్స్ట్రక్షన్ చేశారు. 4028 square feet built area. Floor plan reference కోసం అని చెప్పి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ల్యాండ్ ఓనర్కి సంబంధించిన షేర్ కాబట్టి లిమిటెడ్ విల్లా యూనిట్స్ మాత్రమే ఇందులో మనకు సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆల్రెడీ మనకి 80% విల్లాస్లో రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారు. అండ్ క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ వచ్చేసి 43,000 స్క్వేర్ ఫీట్లో మనకి ఇండోర్ అమ్యూనిటీస్ క్లబ్ హౌస్లో ప్రొవైడ్ చేశారు. ప్రాజెక్ట్ లొకేషన్ వైజ్గా చూస్తే మన తెల్లాపూర్ ఉస్మాన్ నగర్కి కనెక్టెడ్గా మనకు మెయిన్ సర్వీస్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో కొల్లూరు లొకేషన్లో మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. విల్లాస్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంటాయి. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఈ విల్లా ప్రాజెక్ట్కి సరౌండింగ్ లొకాలిటీలో మనకు high rise gated community apartment projects అనేవి లొకేట్ అయి ఉన్నాయండి. ఆల్రెడీ మనకు ఆ ప్రాజెక్ట్స్లో కూడా రెసిడెంట్స్ ఆల్రెడీ వచ్చి స్టే చేస్తున్నారు. అండ్ ఈ ప్రాజెక్ట్కి సరౌండింగ్ లొకాలిటీలో ఇంటర్నేషనల్ స్కూల్స్ వచ్చేసి సమిష్టి ఇంటర్నేషనల్ స్కూల్ అనేది లొకేట్ అయ్యి ఉంది. కేవలం మనకు తెల్లాపూర్ ఉస్మాన్ నగర్ కొల్లూరు లొకేషన్లో ఎవరైతే విల్లాస్ చూస్తున్న వాళ్ళకి సూటబుల్గా ఉంటుందండి ప్రాజెక్ట్ వచ్చేసి. రోడ్ కనెక్టివిటీ వైజ్గా IT corridor చూసుకుంటే మీకు నియోపోలిస్కి నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్టిక్కి ఇది ఎగ్జిట్ నెంబర్ 2 దగ్గర ఉంటుంది. ఎగ్జిట్ నెంబర్ 1 దగ్గర మనకు ఫైనాన్షియల్ డిస్టిక్ నానక్రామ్గూడ లొకేట్ అవ్వడం వల్ల మీరు ఎటువంటి ట్రాఫిక్ ఇష్యూస్ లేకుండా ఒక 10 మినిట్స్లోనే మీరు ఆ లొకేషన్కి రీచ్ అవ్వచ్చు. రోడ్ యాక్సెస్ అనేది ఆ విధంగా ఉంటుంది. అండ్ నియోపోలిస్ వైజ్గా మనకి ఏదైతే ప్రైస్ అప్రిషియేషన్ ఉందో ఇండైరెక్ట్గా మనకి ఈ లొకేషన్లో కూడా ప్రైస్ అనేది అప్రిషియేట్ అవుతుంది. రెంటల్ ఆక్యుపెన్సీని బేస్ చేసుకొని మన ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేసినా ఎందుకంటే రెంటల్ ఆక్యుపెన్సీ కూడా బాగానే ఉందండి లొకేషన్ వైజ్గా చూసుకుంటే. ఫ్లోర్ ప్లాన్లో మనకు గ్రౌండ్ లెవెల్లో drawing area, living area, dining space, kitchen, utility space and మనకి guest bedroom with attached washroom అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారంటే ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో 3 bedrooms, common living area, sitout balcony. Second floor ఏరియాలో మనకు హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్, టెర్రస్ బాల్కనీ స్పేస్ అనేది ఫ్లోర్ ప్లాన్ ప్రకారం ప్రొవైడ్ చేశారు.
ఇందులో 267 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన విల్లాస్ వచ్చేసి 3 BHK villas అండి. అండ్ మనకు 350 స్క్వేర్ యార్డ్స్లో మనకు 4 BHK villas construction చేసింది. మనకు సేల్కి అవైలబుల్ ఉన్న విల్లాస్ వచ్చేసి 4 BHK 350 square యార్డ్స్లో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన విల్లాసు. టోటల్ 174 విల్లాస్లో ఒక 3 to 4 villas మాత్రమే నార్త్ ఫేసింగ్ అండి. మిగతావన్నీ ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లోనే కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో మనకు 267 స్క్వేర్ యార్డ్స్లో 77 విల్లాస్ కన్స్ట్రక్షన్ చేశారు. 350 స్క్వేర్ యార్డ్స్లో మనకు 74 విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ కొంచెం మనకు ల్యాండ్ ఏరియా వైజ్గా 350, 370, 450 మన కన్స్ట్రక్షన్ వైజ్గా విల్లా ఒకేలా ఉన్నా కొంచెం అడిషనల్ ఓపెన్ ల్యాండ్ లేదా ప్రైవేట్ పూల్ లాగా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అడిషనల్ ఓపెన్ స్పేస్ అనేది కొన్ని విల్లాస్కి ప్రొవైడ్ చేశారు ప్రీమియం సెగ్మెంట్లో. ఆడ్ విల్లాస్ వచ్చేసి ఒక 23 యూనిట్స్ ఉంటాయి. క్లబ్ హౌస్లో మనకు 43,000 స్క్వేర్ ఫీట్లో మనకి ఇండోర్ అమ్యూనిటీస్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఆ డీటెయిల్స్ వైజ్గా మీకు ఇన్ఫర్మేషన్ అంతా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సిట్అవుట్ బాల్కనీ వచ్చేసి విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కింద ప్రొవైడ్ చేశారండి. మనకు natural ventilation light 100% area cover అవుతుంది. అండ్ ఈ 22 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో 2.5 ఎకర్స్ ఏరియా వచ్చేసి ల్యాండ్స్కేపింగ్ పార్క్ అనేది మన కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారు. And 12,580 square feet a covered car parking space అనేది మన క్లబ్ హౌస్ దగ్గర ప్రొవైడ్ చేశారు. అండ్ ఈచ్ విల్లాకి మధ్యలో 12 ఫీట్ గ్యాప్ ఉంటుందండి. ప్రైవసీని బేస్ చేసుకొని వాళ్ళ అంత గ్యాప్ అనేది ఇందులో కన్స్ట్రక్షన్ అనేది మైండ్లో పెట్టుకొని ఫ్లోర్ ప్లాన్ డిజైన్ చేశారండి. ప్రైవసీ పరంగా ఎటువంటి ఇష్యూ ఉండదు. విల్లాకి విల్లాకి గ్యాప్ సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు. అవుట్డోర్ అమ్యూనిటీస్ కింద walking track, jogging track, amphitheatre, మనకి seating space, basketball court, kids play area అనేది అవుట్డోర్ కింద ప్రొవైడ్ చేశారండి. ఇందులో 4 బెడ్రూమ్స్కి 4 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. పూజా గదికి సంబంధించిన స్పేస్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేశారండి. ఇది HMDA RERA అప్రూవల్తో డెవలప్ చేసిన విల్లా ప్రాజెక్ట్ కాబట్టి ఈ విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. చూడండి, మనకి బెడ్రూమ్స్ వైజ్గా సైజెస్ మీకు వీడియోలో కవర్ చేస్తాం. ప్రతి బెడ్రూమ్ మనకు స్పేషియస్గా ఉంది. మ్యాక్సిమం మనకి ఎందులో మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా ఇచ్చి మిగతా మీడియం సైజులో ఇస్తుంటారు బెడ్రూమ్స్ వచ్చేసి. బట్ ఈ 4 BHK floor ప్లాన్లో ప్రతి బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రతి బెడ్రూమ్లో మనకు natural ventilation light 100% area cover అవుతుంది. ఇది బేర్షెల్ యూనిట్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. యాస్టీస్గా ఈ విధంగానే మన ప్రాపర్టీ అనేది హ్యాండ్ ఓవర్ చేస్తారు. ప్రాజెక్ట్కి ఓసీ రిసీవ్ అయిందండి, ఎటువంటి అడిషనల్ GST లేదు. ల్యాండ్ ఓనర్ నుంచి మనకి ఈ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో మనకు వుడ్ ఫ్లోరింగ్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు.
ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన వాష్రూమ్ అండి. వాష్రూమ్స్ అన్ని మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. 43,000 స్క్వేర్ ఫీట్ క్లబ్ హౌస్లో ఇండోర్ అమ్యూనిటీస్ వచ్చేసి మనకు grand reception, waiting lounge provide చేశారు. Swimming pool and party deck areas provide చేశారండి. Multipurpose hall with party lounge provide చేశారు. మనకు 2 double height indoor badminton courts provide చేశారండి. 2 స్క్వాష్ కోర్ట్స్ కూడా మనకు వ్యూ గ్యాలరీ తోటి ప్రొవైడ్ చేశారు. ఫుల్లీ ఎక్విప్డ్ జిమ్నాషియం ఉంది. ఇండోర్ గేమ్స్కి విత్ బిలియర్డ్స్, టేబుల్ టెన్నిస్ ఇంకా ఈటీసీ అనేది ప్రొవైడ్ చేశారండి. క్యాఫ్టేరియా ప్రొవైడ్ చేశారు. Separate spa, sauna, jacuzzi, massage rooms for ladies and gents సపరేట్గా ప్రొవైడ్ చేశారండి. ఏరోబిక్స్, యోగా, మెడిటేషన్ సంబంధించిన స్పేస్ అనేది క్లబ్ హౌస్లో అవైలబుల్ ఉంది. అండ్ కార్ పార్కింగ్ స్పేస్ గురించి మీకు ఆల్రెడీ మెన్షన్ చేశాను. ఇది హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్లో కూడా మనకు టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అండ్ దీనికి కూడా మనకు వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. In case home theatre need లేదు అనుకుంటే మీరు 5 BHKగా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీని యాస్టీస్గా 5 BHKగా యూజ్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మీకు ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు 100 ఈ వీడియోలో అయితే కవర్ చేయడానికి ట్రై చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎవరైతే తెల్లాపూర్, ఉస్మాన్ నగర్, కల్లూరు లొకేషన్లో విల్లా ప్రాపర్టీ చూస్తున్న వాళ్ళకైతే ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇదంతా టెర్రస్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. గార్డెన్ డెవలప్ చేసుకోవచ్చు, లేదంటే సోలార్ ప్యానల్స్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. మల్టీపర్పస్గా చాయిస్ తగ్గట్టుగా దీన్ని డెవలప్ చేసుకోవచ్చు. Thank you so much for supporting us.